అందరికీ నమస్కారం. ఏం చేస్తున్నానా అని చూస్తున్నారా? అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించుకుంటున్నానండి. అదేమిటి ఆడపిల్లని పట్టుకొని అమ్మవారు అంటున్నావు అని అనుకుంటున్నారా? ఎంతో అదృష్టం చేసుకుంటే ఆడపిల్ల అమ్మవారి రూపంలో మన ఇంటికి వస్తుంది. ఈ దసరా నవరాత్రుల్లో ఆడపిల్లల్ని ఇంటికి పిలిచి పసుపు కుంకుమ తాంబూలం పెట్టి పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ అమ్మవారు పసిపిల్లల రూపంలోనే సంచరిస్తూ ఉంటుంది అని చెప్పి నమ్ముతారు. నాకు అర్థం కాని విషయం ఒకటి ఉంది, మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీకు కూడా ఇలాంటి ఫీలింగ్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. అర్థం కాని విషయం ఏంటంటే, ఆడపిల్లలు పుట్టడం అదొక పెద్ద నేరమా చెప్పండి? మొదటిసారి ఆడపిల్ల పుడుతుంది, రెండోసారైనా మగపిల్లాడు పుట్టాలమ్మా అని సాగదీసి చెప్పేవాళ్ళు కొంతమంది. అయ్యో ఈసారి కూడా ఆడపిల్ల పుట్టేస్తుందేమో అని భయపడేవాళ్ళు కొంతమంది. ఏమిటండి ఇది? ఎవరు పుట్టినా ఆరోగ్యంగా పుట్టాలని కోరుకోవాల్సిన ఈ రోజుల్లో ఇంకా ఆడపిల్ల మగపిల్లాడు. ఏ మగపిల్లాడైతే ఉద్ధరిస్తాడు, ఆడపిల్ల అయితే ఉద్ధరించదా? ఆ మహిషాసుర మర్దిని ఆడపిల్ల అన్న విషయం ఎందుకు గుర్తుండట్లేదు వీళ్ళకి? 9 అవతారాలు 9 రోజులు ఒక మగాడి మీద యుద్ధం చేసి గెలిచి మహిషాసుర మర్దినిగా అవతరించి మనందరినీ ఆదుకుంటున్న ఆ అమ్మవారు కూడా ఆడపిల్లే కదండి. అసలు ఆడపిల్లలు ఎందులో తక్కువ చెప్పండి? ఇంకా ఆడపిల్ల అని సాగదీస్తున్నారు. కానీ మొన్న రీసెంట్గా జరిగిన ఆపరేషన్ సింధూర్లో ఆకాశంలోకి ఎగిరి యుద్ధం చేసిన వాళ్ళు ఆడవాళ్లే కాదంటారా? అయినా ఈ రోజుల్లో ఆడపిల్లల కోసం భయపడాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా విజయాన్ని సాధించగలిగే కెపాసిటీ ఆడపిల్లలకి ఆ భగవంతుడే ఇస్తాడు. కాకపోతే బయట జరుగుతున్న ఈ అరాచకాల గురించే మనం కొంచెం భయపడాల్సింది. ఎందుకంటే అభం శుభం తెలియని పిల్లల్ని ఎలా పడితే అలా ఎక్కడ పడితే అక్కడికి ఒంటరిగా దయచేసి పంపించొద్దు. మీ అందరికీ ఒక విషయం చెప్తాను వినండి. ఈ రోజుల్లో ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోవడం, అత్తారింట్లోంచి అమ్మా నాన్నని చూడాలంటే ఆ భర్తదో అత్తమామలదో పర్మిషన్ అడిగి రావడం ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కానీ ఈ మధ్య ఆడపిల్లలు చేసే పని ఏంటో తెలుసా? అమ్మా నాన్నని ఎవరు చూసుకుంటారు, వాళ్ళ ఆరోగ్యాన్ని ఎవరు చూసుకుంటారు, వాళ్ళ బాగోగులు ఎవరు చూసుకుంటారు అని చెప్పి పెళ్ళిళ్ళు చేసుకోకుండా అమ్మా నాన్న కోసం వాళ్ళ జీవితాన్ని వాళ్ళ భవిష్యత్తుని త్యాగం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు ఆడవాళ్ళ కోసం ఎందుకు భయపడాలండి? ఒక్క మాట చెప్పండి. ఎంతమంది పుట్టినా ఎవరు పుట్టినా ఆరోగ్యంగా పుట్టాలి అన్నది మాత్రం కోరుకోండి ఆ భగవంతుడిని. ఆడపిల్ల పుడితే నిజంగా మీరు అదృష్టవంతులే. మీ అందరికీ ఈ విషయం తెలిసే ఉంటుంది. అమ్మవారు ప్రతి చోటకి రాలేక మన ఇంట్లో ఆడపిల్ల కింద అయితే అవతరించింది. అంతకన్నా మహాభాగ్యం ఏం కావాలి చెప్పండి? ఆడపిల్లని దయచేసి కించపరచొద్దు, తక్కువగా చూడొద్దు, చులకన భావంతో అస్సలు చూడొద్దు. ఆ అమ్మవారే సాక్షాత్తు మన ఇంటికి వచ్చి మనతో ఉంటుందని నమ్మి ఆ అమ్మవారికి ఇచ్చిన మర్యాదనే మన ఆడపిల్లలకు కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మన ఇంట్లో జరిగే ప్రతి వ్రతాలకి నోములకి ముందుగా మన ఆడపిల్లకి తాంబూలం ఇచ్చుకోవాలట. గుడిలో ఒక పెద్ద ఆవిడ చెప్పారండి. Thanks for.